కొరింథీ సంఘముతో అపోస్తలుడైనటువంటి పౌలు మాట్లాడుతూ, మీరు పిలువబడిన వారు, మీరు ప్రత్యేకించబడిన వారు, మీరు ఎన్నుకున్నవారు, మీరు మందిరానికి వచ్చిన వారు, మీరు దేవుని చేత ప్రేమింపబడిన వారు. అయితే ప్రేమింపబడిన సహోదరులారా, పిలువబడిన సహోదరులారా, ఏర్పాటు చేయబడినటువంటి సహోదరులారా, ఒక విషయాన్ని ఆలోచించండి. ఏ విషయం ఆలోచించాలి తెలుసా? మిమ్మును పిలిచిన పిలుపును గురించి మీరు ఆలోచించాలి. ఏం ఆలోచిస్తాం ఈరోజు మనం? దేవుని మందిరంలోనికి వచ్చి, ప్రభా నన్ను ఎలా పిలిచావు, నన్ను ఎలా రక్షణలోనికి నడిపించావు, ఎలా నన్ను మందిరంలోనికి నడిపించావు, ఎలా నన్ను నడిపింపజేస్తున్నావు, ఎలాంటి పరిచర్య నాకు ఇచ్చావు, నా కుటుంబ పరిస్థితిని ఎలా నడిపిస్తున్నావు, ఇది మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ దేవుని సేవకుడు చెప్తున్నాడు, మీ పిలుపును గురించి మీరు ఆలోచించండి. మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు పిలువబడ్డారు, ఎలాంటి స్థితుల గతుల మధ్య ఉన్నప్పుడు దేవుడు మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడు, ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు మిమ్మల్ని పిలిచాడు. మీ పిలుపును గురించి మీరు ఆలోచించండి. ఈ లోకరీతిగా మీరు ఎవరు కాదు తెలుసా? మీరు జ్ఞానులు కాదు. ఈ లోకరీతిగా మీరు ఘనులు అంటే గొప్పవారు కాదు. ఈ లోకరీతిగా గొప్ప వంశము నుంచి మీరు ఏం చేయబడలేదంట, పిలువబడలేదు. ఈ ఒక్క మాట దేవుని ముందర మన స్థాయిని మనకు బోధిస్తుంది. మనం చాలా సందర్భాల్లో చూడండి, జాగ్రత్తగా ఆలోచించండి. దేవుని దగ్గరికి ప్రారంభం వచ్చినప్పుడు మన పరిస్థితులు ఎలా ఉంటాయో తెలుసా? మన ఆర్థిక పరిస్థితి అయినా, మన సంబంధాలైనా, మన తెలివితేటలైనా, మన వ్యాపారాలైనా, ఉద్యోగాలైనా, సమస్తం మనం దేవుని దగ్గర తొలి దినాల్లో వచ్చినప్పుడు చాలా సామాన్యంగా ఉంటాయి. కొంతమంది బిడ్డలు లేకొస్తారు, కొంతమంది ఆరోగ్యం లేకొస్తారు, కొంతమంది ఆర్థిక పరిస్థితి బాగోలేకొస్తారు, కొంతమంది కష్టకాలాల్లో వస్తారు, కొంతమంది ఎటువంటి స్థితిగతులు లేని వారు వస్తారు. కానీ దేవుడు వారి జీవితంలో క్రమక్రమంగా క్రమక్రమంగా ఆశీర్వదించి క్రమక్రమంగా వాళ్ళు ఉన్నత స్థాయిలోని తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారో తెలిసే, దేవుడినే మర్చిపోతారు. లేదా వారు దేవుడినే లెక్క చేయరు, లేదా దేవుడిని వాళ్ళు పట్టించుకోరు, లేదా దేవుడు అంటేనే ఏదో తెలియని వారుగా, గిట్టని వారుగా, లేకపోతే దేవుడి గురించి నాకు ఏమి తెలియదన్నటువంటి వారిగా ప్రవర్తిస్తుంటారు. కారణం ఏంటో తెలుసా? దేవుని ముందర వారి స్థాయి వారు గమనించుకోరు. అందుకే పౌలు భక్తుడు మీ స్థాయి ఎంత, ఒకవేళ వ్యతిరేకంగా ఈ వచనాన్ని చదవాలనుకుంటే దేవుని ముందర మన స్థాయి ఎంత, మన జ్ఞానము కలిగిన వారమా? దేవుని ముందర మన స్థాయి ఎంత, మన గనులమా? దేవుని ముందర మన స్థాయి ఎంత, మన గొప్ప వంశం నుంచి వచ్చామా? కాదు. దేవుని ముందర మనం చాలా సామాన్యమైన వారము, దేవుని ముందర మనం చాలా తక్కువ స్థితి కలిగిన వారము. అయినా సరే దేవుడు మనలను ఏం చేశాడు? పిలిచాడు.